ఉద్యమకారులు. ముఖ్యంగా నర్సక్క పేరు 1991లో పార్లమెంట్ మెంబర్గా పోటీ చేసినప్పుడు చాలా దగ్గర దాకా వెళ్ళి ఓడిపోయింది. అంటే ఒక స్టేజ్లో నర్సక్క గెలిచింది అనే ప్రచారం కూడా జరిగింది. ఆమె చేసిన సేవ ఒక ఉద్యమకారులుగా పేదల కోసం కొట్లాడిన చాలా గొప్ప ఘనత. ఈరోజు మన మధ్య లేకపోవడం నిజంగా బాధాకరం. వారి హస్బెండ్ కూడా కంది రాజనరసన్న అంటేనే ప్రతి ఒక్కరికి పరిచయం. ఈ మొత్తం సింగరేణి బెల్ట్లో ఆదిలాబాద్ కానివ్వండి, మంచిర్యాల కానివ్వండి, గోదావరిఖని కానివ్వండి, ఒక గొప్ప ఉద్యమాన్ని నడిపిన వ్యక్తి. అప్పట్లో ప్రతిపక్ష పేరు పేరుగా గొప్ప పోరాటాలు చేసిన వ్యక్తి కాబట్టి ఈరోజు నర్సక్క మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆమె భగవంతుడు మంచిగా ఆమె భగవంతుని పాదాల దగ్గర ఆత్మకు శాంతి కలగాలి. ఆమె కుటుంబం కూడా, పిల్లలు కూడా మంచిగా ఉండాలి భగవంతుని దయతోటి. మీకు జై తెలంగాణ.